మీరు మళ్ళీ పాలిటిక్స్ లో కూడా లోపలికి వెళ్ళి ఒక పార్టీలోకి వెళ్ళి మళ్ళీ దానిలో ఇవ్వడం లేక బయటకు వచ్చి మళ్ళీ మీరు సపరేట్ పార్టీ లేదు నేను కాన్సెప్ట్ అదే పెట్టుకొని వచ్చింది నేను పొలిటిక్స్ అంటే ఇలా ఉంది ఏమి ఇది బిజినెస్ లాగా అయిపోయింది డబ్బులు ఎక్కువ పెట్టేది డబ్బులు స్పెండ్ చేసేది విన్ అయ్యేది తర్వాత ఏం బిజినెస్ మీరు ఎక్కువ అంత డబ్బులు పెట్టిన తర్వాత మళ్ళీ కరప్షన్ లేకుండా ఒక సొసైటీని ఎక్స్పెక్ట్ చేసేది కష్టము డబ్బులు ఖర్చు పెట్టి గెలిచి ఫిఫ్టీ కోర్స్ హండ్రెడ్ కోర్స్ ఒక్కొక్క పోస్ట్ ఖర్చు పెట్టాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది అది మళ్ళీ ఎలా రికవర్ అవుతుంది ఇదన్ని థింక్ చేసి నేను వద్దు ఈ పాలిటిక్స్ ని కొంచెం చేంజ్ చేయాలని అదొక ఐన్స్టైన్ ఒకటి ఇది ఉంది కదా ట్రైయింగ్ ద సేమ్ థింగ్ అండి అగైన్ అండ్ అగైన్ అండ్ ఎక్స్పెక్టింగ్ ఏ డిఫరెంట్ రిజల్ట్ ఇస్ ఎ పూలిష్నెస్ ఫులిష్నెస్ ఎగ్జాక్ట్ ఏమంటే చాలా మంది ట్రై చేస్తారు వాళ్ళందరూ ఇది కాదు ఏమో చేంజ్ తీసుకొని రావాలని వస్తారు తర్వాత గెలిచిన తర్వాత ఏమైనా చేయాలా అనుకుంటారు బట్ ఆ గెలిచే ప్రాసెస్ ఉంది కదా అది మిమ్మల్ని ఆ రాజకీయం సిస్టమ్ కంట్రోల్ కంట్రోల్ చేసేస్తుంది మళ్ళీ పార్ట్ ఆఫ్ ద సిస్టమ్ అయి డాన్స్ ఆడతారు అలా అయిపోతుంది నేను ఎలాగారో అది చేంజ్ చేయాలి మళ్ళీ అలా ఉంటే నేను ఏదో పార్టీ జాయిన్ అయిపోవచ్చు నేనే ఎందుకు పార్టీ చేయాలి తర్వాత నేను ఒక పార్టీ చేసి అదే కాన్సెప్ట్ లో నేను చేస్తే అక్కడే ఎంతమంది ఉన్నా నేనెందుకు అవును నేను అందుకే దీనికి స్టిక్ అయ్యాను స్టిక్ ఆన్ అయ్యాను ఇది టెన్ ఇయర్స్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పర్వాలేదు బట్ ఈ అట్లీస్ట్ ఈ మెసేజ్ వెళ్ళాలి డెమోక్రసీ రియల్ డెమోక్రసీ ఏమంటే ఇక్కడ ఒక శాలరీ కోసం వర్క్ చేయాలి ఇప్పుడు శాలరీ ఉంది ఎంపీకి ఎమ్మెల్యేకి అందరికీ శాలరీస్ ఉంది ఆ శాలరీ కోసం వర్క్ చేసి ట్రాన్స్పరెంట్ గా వర్క్ చేసి ఒక ఇలాంటి ఆర్ట్ ఆఫ్ గవర్నెన్స్ అంటాం మన దాంట్లో అకౌంటబిలిటీ రెస్పాన్సిబిలిటీ ట్రాన్స్పరెన్సీ ఇదన్నీ రావాలి రైట్ టు రీకాల్ రావాలి జనాలకి ఇప్పుడు మేనిఫెస్టో ఏమంటే అది చెప్పకూడదు ఆ మేనిఫెస్టో కోర్టులో రిజిస్టర్ చేయాలి అది చేయలేకపోతే రైట్ టు రీకాల్ రైట్స్ సిటిజన్స్ రావాలి ఇదన్నీ పెట్టుకొని చేశాను ఆ కాన్సెప్ట్ లో చేశాను మీరు రాజకీయాల్లోకి ఎక్కువగా ముందుకు వెళ్ళలేదండి అండి రాజకీయ కాదు ఇది నేను అదే ఇట్ ఇట్ నాట్ పాలిటిక్స్ డైరెక్ట్ ఇట్ ఈస్ పొలిటికల్ పార్టీ బట్ నాట్ విత్ దిస్ కాన్సెప్ట్ ఓకే లైక్ ఇప్పుడు మీరు చెప్పింది అంత లేదు నేను సింపుల్ గా చెప్తాను ఫస్ట్ పార్టీ చూసి ఓటేసేవాళ్ళు తర్వాత వ్యక్తిని చూసి ఓటేస్తారు నేను చెప్పేది విషయం చూసి విచారం చూసి ఓటు చేయండి ఇంకా సింపుల్ గా చెప్పాలంటే భగవద్గీత ఉంది కృష్ణ పరమాత్మ ఉన్నారు కృష్ణుని పూజిస్తాము బట్ భగవద్గీతను ఫాలో చేయలేదంటే కృష్ణ పూజ ఏం ప్రయోజనం అలా ఇది చాలా ఇంపార్టెంట్ ఇండియా ఇప్పుడు రన్ అయింది బికాస్ ఆఫ్ సంవిధానం అవునండి కదా ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి లేరు ఒక ఐడియా ఒక సిస్టమ్ ఉంది అన్ని రిటర్న్ ఇది ఉంది అవునండి రిటర్న్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ ఉంది అది ఉండి మన మళ్ళీ పార్టీకి ఎందుకు డబ్బులు పార్టీకి ఎందుకు లీడర్స్ అది నాకేమో అర్థం కాలేదు మళ్ళీ నేను వెళితే మళ్ళీ ఉపేంద్ర మీరు గెలవాలి అంటారు నేను గెలిచేది కాదప్ప మీరు గెలవాలి మీరు గెలవాలి అంటే మీరు ఇదన్నీ మీరే చేంజ్ చేయాలి నేను ఒక పది మందికి చెప్పొచ్చు వన్ లాక్ పీపుల్ చెప్పొచ్చు విత్ మై స్కోప్ ఆఫ్ ఇది దాన్ని స్ప్రెడ్ చేసి మళ్ళీ మీరే చేయాలి అని అందుకే చెప్తానే ఉంటాను ప్రజాకీయం ఒక యాప్ ఉంది డౌన్లోడ్ చేసుకోండి ఫైవ్ మినిట్స్ చూడండి అది అసలు ఆ మాటే బాగుంది రాజకీయం కాదు ప్రజాకీయం అన్నది కొత్తగా మీరు ఎంచుకున్నారే దట్ ఈ రియల్లీ గుడ్ అదే నేను ఏమో ఏమో చేంజ్ చేయాలని పేరు చేంజ్ చేయలేదు ప్రజల కోసమే ఒక పార్టీ ఉండాలి మళ్ళీ నేను హై నేను హైకమాండ్ నేను పార్టీ ప్రెసిడెంట్ నేనే సెలెక్షన్ ఇస్తాను నేనే పార్టీ టికెట్ ఇస్తాను అది లేదు నేనేం చెప్తా ఉంటే నా పార్టీ ఇది మీది మీరు ఇన్వాల్వ్ అవ్వండి మీ మీ ఏరియాకి ఎవరో ఒక కార్పొరేటర్ కావాలా మీరు సజెస్ట్ చేసి ఇక్కడ పంపించండి నేను టికెట్ ఇస్తాను ఐ బిలీవ్ యూ అండ్ గివ్ టికెట్ అండ్ యూ షుడ్ నేను కంటిన్యూ విత్ దట్ ఇది మళ్ళీ మీరు చూసుకోవాలి వాళ్ళు కరెక్ట్గా చేయలేదంటే మీరు చెప్పాలి కంప్లైంట్ చేయాలి షుడ్ ఆస్క్ నాట్ డూయింగ్ ప్రాపర్లీ అని ఆ ఒక ఇన్వాల్వ్మెంట్ వస్తేనే డెమోక్రసీ ఎక్కడో ఒక సద్గురు చాలా బాగా చెప్పారు డెమోక్రసీ ఇస్ నాట్ యాక్చువల్లీ స్పెక్టేటర్ స్పోర్ట్స్ కాదు ఇది ఇది డెమోక్రసీ ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి లేదు నేను ఓటేస్తాను ఫైవ్ ఇయర్స్ ఏం చేస్తున్నాం నేనేం అవుతుంది విమరాజ్ చేసుకో తర్వాత తిట్టేది వాళ్ళు ఏం కరెక్ట్ గా చేయటం లేదు దట్ నాట్ రైట్ ఇది అవునండి ఆ చేంజ్లు తీసుకుంటే అట్లీస్ట్ ఈ ఐడియాలజీ స్ప్రెడ్ చేస్తా ఉండాను అంతే బట్ అంటే నాట్ హ్యాపీ విత్ ది పాలిటిక్స్ ఇన్ కర్ణాటక అండి కాదు మీరు అందరూ అనుకోవాలి అందరూ హ్యాపీనా అంటే ఓకే ఇట్ ఈస్ గుడ్ ఐ డోంట్ హావ్ ఎనీ లేదు హ్యాపీగా ఉంటే నేనే అక్కడ జాయిన్ అయిపోతాను కదా ఇప్పుడు నాకు అది కరెక్ట్ అనిపిస్తుంటే నేను ఎందుకు చేస్తా ఉంటే దట్ ఇట్స్ దేర్ షుడ్ బి సమ్ చేంజ్ అని ఎగ్జాక్ట్ బికాస్ చాలా చేంజెస్ జరిగింది ఈ ప్రపంచంలో ఒక్క సిస్టమ్ రాజమహారాజ్ సిస్టం సిస్టమ్ నుంచి ఒక డెమోక్రసీ అని వచ్చింది అది మళ్ళీ మళ్ళీ ప్యూరిఫికేషన్ అవ్వాలి కదా టెక్నాలజీ వచ్చింది కెన్ డూ ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ అన్ని మీరు ట్రాన్స్పరెంట్ గా చేయొచ్చు మీ మొబైల్లో అన్ని మీరు డీటెయిల్స్ ఇవ్వచ్చు ఇప్పుడు అంతా టెక్నాలజీ ఉంది డెఫినెట్ గా చేయొచ్చు ఈ ఐడియాలజీని మొబైల్లో స్ప్రెడ్ చేయొచ్చు ఇది ఆడియన్స్ థింక్ చేయాలి అంటే ఆడియన్స్ అంటే నేను పబ్లిక్ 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 థింక్ అంటే పబ్లిక్ షుడ్ సపోర్ట్ అండ్ దే షుడ్ డూ దిస్ ఐఎమ్ డోంట్ థింక్ దిస్ ఉపేంద్ర పార్టీ డౌంట్ ఫర్ మీ దట్ ఫర్ ఎలక్షన్ అని మళ్ళీ అది ఉపేంద్ర పార్టీ ఉపేంద్ర విన్ ఏమో చేస్తారు అది విన్ అనేది నేను చెప్పను ఇక్కడ విన్నింగ్ లూజింగ్ కాదు ఇది ఇక్కడ వర్క్ దొరకేదా వర్క్ దొరకలేదా అంతే నాకు ఒక జాబ్ దొరికింది నేను ఒక పీపుల్ రిప్రజెంటేటివ్ జాబ్ దొరికింది అది కరెక్ట్ గా చేయి కరెక్ట్ గా చేయలేదంటే నిన్ను తీసేస్తారు జనాలు ఆ భయం ఉండాలి అదొక సిస్టం అవ్వాలి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్లో చేసుకోండి